హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ జె.చెన్నయ్య విరచిత అంశంగా బిరుదురాజు రామరాజు శతజయంతి నివాళి అనేటువంటి అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. బిరుదురాజు రామరాజు శతజయంతి నివాళి. ఇక వినండి. జానపద పరిశోధనలో వేగుచుక్క. తెలుగు నేలపైనే కాకుండా దక్షిణ భారతదేశంలోనే జానపద పరిశోధనకు ఆద్యులు ఆచార్య బిరుదురాజు రామరాజు. ఏప్రిల్ పదహారు ఆయన శతజయంతి ఉత్సవాల ముగింపు రోజు. జానపద సాహిత్యాన్ని చిన్నచూపు చూస్తున్న కాలంలో అందులో పరిశోధనకు రామరాజు నడుం కట్టారు. ఆ సాహిత్య గొప్పదనాన్ని అందరికీ తెలియజెప్పారు. అందుకే వారి జీవిత చరిత్ర ఇప్పుడు. ఆనాటి వరంగల్ జిల్లా దేవనూరులో పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున బిరుదురాజు రామరాజు జన్మించారు. మడికొండలో ప్రాథమిక విద్యాభ్యాసం సాగింది. మూడో తరగతి నుంచి ఇంటర్ వరకు హనుమకొండలో ఉర్దూ మీడియంలో చదివారు. నిజాం కళాశాలలో ఆంగ్ల మాధ్యమంలో బిఏ అభ్యసించారు. చిన్నప్పటి నుంచి రామరాజులో దేశభక్తి మెండు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిన గౌలిగూడ దగ్గర సత్యాగ్రహం చేసి చంచల్గూడ జైలులో మూడు నెలలు కారాగారవాసం అనుభవించారు. నిజాం పాలనకు, రజాకారుల దురాగతాలకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ రెండున కళాశాల విద్యార్థులు ఊరేగింపు జరిపారు. అందులో రామరాజు అగ్రభాగాన నిలిచి లాఠీ దెబ్బలు తిన్నారు. ఆయన ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కళాశాలలో ఎంఏ తెలుగు చదివారు. పంతొమ్మిది వందల యాభైలో తెలుగు విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తొలి ఆంధ్రాభ్యుదయ ఉత్సవాలు రామరాజు ఆధ్వర్యంలో జరిగాయి. వాటికి మామిడిపూడి వెంకటరంగయ్య, సురవరం ప్రతాపరెడ్డి, విశ్వనాథ, శ్రీశ్రీ, దాశరథి అటువంటి మహామహులు అతిథులుగా ఆహ్వానించబడ్డారు. రామరాజు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పార్ట్ టైం లెక్చరర్గా సైఫాబాద్ సికింద్రాబాద్ కళాశాలలో పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో పూర్తి స్థాయి అధ్యాపకులయ్యారు. ఆ ఏడాదిలోనే దేశమంతటా తొలి ఎన్నికలు జరిగాయి. శాసనసభకు పోటీ చేయాలని రామరాజును బూర్గుల రామకృష్ణారావు కోరారు. అయితే సాహిత్యంలోనే కొనసాగాలని సురవరం ప్రతాపరెడ్డి సూచించారు. హైదరాబాద్ సివిల్ సర్వీసెస్ రాసి ఉత్తీర్ణులై జిల్లా పంచాయతీ అధికారిగాను రామరాజు శిక్షణ పొందారు. అప్పుడు సురవరం గోల్కొండ పత్రికను వదిలి ప్రజావాణి నడుపుతూ ఉన్నారు. ఆ పత్రికలో ప్రూఫ్ రీడర్గా ఉన్న రామరాజు ప్రతాపరెడ్డిని సలహా అడిగారు. తెలుగు అధ్యాపకులుగానే చేరాలని సురవరం సూచించారు. జానపదం కూడా ఒక సాహిత్యమేనా అనుకుంటున్న కాలంలో అప్పటి కమిటీ పెద్దలను ఒప్పించి తెలుగు జానపద గేయ సాహిత్యంపై రామరాజు పరిశోధన చేపట్టారు. తెలంగాణ జిల్లాలన్నీ తిరిగి వేలాది జానపద గేయాలను సేకరించారు. విశాఖపట్నం, రాజమహేంద్రవరం, ఏలూరు, విజయవాడ, మద్రాస్ తదితర ప్రాంతాలను సందర్శించి అక్కడ ముద్రిత గేయ పుస్తకాలను సంపాదించారు. తెలుగు నేల నలుమూలలా తిరిగి జానపద కళాకారులు, గాయకులను కలిసి వారితో పాటలు పాడించి రికార్డు చేసుకున్నారు. వారికి తగిన పారితోషికం అందించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు జులైలో తన తెలుగు జానపద గేయ సాహిత్యం అనే సిద్ధాంత గ్రంథాన్ని సమర్పించారు. జానపద విజ్ఞానంలో అది ప్రామాణికమైన పరిశోధనగా గుర్తింపు పొందింది. రామరాజుకు ప్రత్యేక కీర్తిని తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్భై నాలుగు వరకు వరంగల్ స్నాతకోత్తర కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులుగా, అనంతరం కాలేజీ ప్రధానోపాధ్యాయులుగా రామరాజు సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులయ్యారు. దాదాపు పదేళ్ల పాటు ఆ హోదాలో కొనసాగారు. స్వయంగా తాను గణనీయమైన పరిశోధనలు చేయటమే కాకుండా ఎందరికో మార్గనిర్దేశకులుగా నిలిచారు. ఉద్యోగ విరమణ తర్వాత దేశంలోని అనేక విశ్వవిద్యాలయాలను సందర్శించి జానపద విజ్ఞానంపై ప్రసంగాలు చేశారు. ఫోక్లోర్ సర్వే ఆఫ్ తెలంగాణ అనే ప్రాజెక్టును పూర్తి చేశారు. సి నారాయణ రెడ్డితో కలిసి రామరాజు కవితలు రాశారు. అప్పట్లో వారిద్దరూ రామనారాయణ కవులుగా ప్రసిద్ధి పొందారు. తెలంగాణ రచయితల సంఘాన్ని ఏర్పరిచి ఒక ఉద్యమంలాగా కొన్ని అన్ని జిల్లాల్లో సాహిత్య గోష్ఠులు, కవి సమ్మేళనాలు, పుస్తక ప్రచురణలు, వార్షికోత్సవాలు, కవి పండిత సత్కారాలు చేపట్టారు. శ్రీకృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయానికి పదేళ్లపాటు కార్యదర్శిగా, ఉపాధ్యక్షులుగా రామరాజు సేవలందించారు. సారస్వత పరిషత్ ఉపాధ్యక్షులుగా, ట్రస్ట్ సభ్యులుగాను ఉన్నారు. తెలంగాణ అంతటా తిరిగి పెద్ద సంఖ్యలో తెలుగు, సంస్కృత తాళపత్ర గ్రంథాలు, పదుల కొద్దీ శిలాశాసనాలను సేకరించారు. అముద్రితంగా ఉన్న వంద వరకు తెలుగు సంస్కృత కృతులను వెలుగులోకి తెచ్చారు. ఆరు సంపుటాలుగా ఆంధ్రయోగులు, సంస్కృత సాహిత్యానికి తెలుగువారి సేవ, చరిత్ర మరుగున పడిన మాణిక్యాలు, తెలుగు వీరుడు, తెలుగు జానపద రామాయణం, వీరగాథలు, యక్షగాన వాంగ్మయం అటువంటి ఇరవై గ్రంథాలను రామరాజు వెలువరించారు. ఇరవై పది ఫిబ్రవరి ఎనిమిదిన ఆయన కన్నుమూశారు. జానపద సాహిత్యంలో ఆచార్య రామరాజు ముద్ర ఎన్నటికీ చెరగనిది అంటూ డాక్టర్ జె.చెన్నయ్య వీరు ప్రధాన కార్యదర్శి, తెలంగాణ సారస్వత పరిషత్ వారు అందజేసినటువంటి బిరుదు రామరాజు శతజయంతి నివాళి అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.